నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 10వ అధ్యాయం తీశారండి. 10వ అధ్యాయం 18వ వచనం.
ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
ఎవడను నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు.
దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు.
దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు.
దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు.
నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితినని.
నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిని నేను. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టాడు. అంశం క్రీస్తు సిలువ గురించి చెప్పిన ప్రవక్తలు. క్రీస్తు సిలువను గురించి చెప్పిన ప్రవక్తలు. ఏ ప్రవక్త అయినా సరే, ఎవరైనా బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పిన వారే. ఒకరి గురించి ఒకరు, ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం తక్కువ, కానీ అందరూ ప్రవక్తలందరూ ఎవరైనా కానీ క్రీస్తును గురించి చెప్పారు. సిలువ ఈ విలువ ఇప్పుడు చాలా మందికి తెలియట్లేదండి. సిలువకు విలువ ఎలా వచ్చిందని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించిన తర్వాత ఆ సిలువకు విలువ అనేది వచ్చింది.
సిలువ గురించి ప్రవక్తలే చెప్పారు, ప్రవక్తలే చెప్పారు. సిలువను గురించి ప్రవక్తలు మాట్లాడారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు, ఆయనే చెబుతున్నారు కదా. యోహాను గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 18వ వచనంలో, ఎవడను నా ప్రాణము తీసుకొనడు, నా ప్రాణం ఎవరు తీసుకోరు, నా ఏమని చెబుతున్నారు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
ఎవడు
నా అంతటా ఏం చేస్తానంట ఆయన, ఆయనే పెట్టుచున్నాడు ప్రాణం. ఆయన ప్రాణాన్ని ఎవరు కూడా తీయలేరు. ఆయన పర్మిషన్ లేకుండా, ఆయన ఇష్టం లేకుండా ఏది కూడా జరగదు. అంత అధికారం ఇచ్చింది ఎవరు అని అంటే అక్కడే చెబుతున్నారు. ఏమని చెబుతున్నారంటే, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిన నేను. చూసారండి, తండ్రికి ఎంత గౌరవం, ఎంత మర్యాద, ఎంత విలువ, ఎంత ఇచ్చారో యేసుక్రీస్తు ప్రభువారు. తండ్రిని ఎక్కడా కూడా తక్కువ చేసి అనేది మాట్లాడ. నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి అని యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కువగా చెప్పారని. తన ప్రాణము, ఎవరి ప్రాణం? క్రీస్తు ప్రాణము తీయటానికి ఎవ్వరు కూడా ఎటువంటి అధికారం లేదు. ఎవరు దాన్ని పెట్టేది, ఎవరు తీసేది, ఎవరు అని మొత్తం సర్వాధికారం క్రీస్తుకే ఉన్నాయన్నమాట. తర్వాత చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో చూస్తే ఇక్కడ సిలువను గురించి కనబడుతుంది. సిలువను గురించి కనబడుతుంది. అంటే సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి.
నశించుచున్న వెర్రితనము గాని రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి.
ఇతను ప్రవక్తనండి చెప్పాడండి. ఎవరి గురించి చెప్పిండండి? సిలువను గురించి. ఏ సిలువ? క్రీస్తు సిలువ. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. ప్రవక్తలు చెప్పారు ఏమని? క్రీస్తు సిలువ గురించి ప్రవక్తలు చెప్పారు. మరి ఈ రోజున సిలువ గురించి చెబుతున్నారా? సిలువ గురించి మాట్లాడుతున్నారా? సిలువ వేయబడిన క్రీస్తుని గురించి చెబుతున్నారా అని అంటే ఈ రోజున క్రీస్తుని గురించి చెప్పడం అనేది చాలా తక్కువైంది. ప్రతి ఒక్కరూ ఎన్నో విషయాలు చెబుతున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెబుతున్నారా? ఆ మాట అనేది నీ ప్రసంగంలో ఆ మాట యేసుక్రీస్తు, తర్వాత సిలువ, పరలోకం, నరకం, మారు మనస్సు, తండ్రి, పరిశుద్ధాత్ముడు, పాపక్షమాపణ, ఇవన్నీ ప్రసంగంలో రావాలి.
రావాలంటే సిలువను గురించి చెప్పకుండా, క్రీస్తుని గురించి చెప్పకుండా ప్రసంగం అనేది ముగించకూడదు. యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పాలి, సిలువను గురించి చెప్పాలి. మనం చెప్పడం కాదండి, ఎంతోమంది ప్రవక్తలే చెప్పారు, ప్రవక్తలు చెప్పారు సిలువను గురించి, ప్రవక్తలు ప్రవచించారు. తర్వాత ఇంకా ముందుకెళ్తే చెప్తున్నారు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4-6 వచనాల్లో జగత్ పునాది వేయబడక మునుపే క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నారు. ప్రేమ కలిగి పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని ఇక్కడ చెబుతున్నారు. ఇలా చాలా వచనాలు, చాలా గలతీలకు మూడో అధ్యాయం చూస్తే 26, 27 వచనాలు, మత్తయి సువార్త 5:44, ఎఫెసీయులకు 4వ అధ్యాయం 32వ వచనం, లూకా 23:34, ఇవన్నీ కూడా చాలా చాలా విషయాలు చాలా అనేది ఉంది. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఎవరైనా కానీ చెప్పిన ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు సిలువను గురించే ప్రకటించిన వారు ఉన్నారు. చాలా మంది ప్రతి ఒక్కరు కూడా ఆయన కుమారుని చూడాలనే ఆశ కలిగి చాలా మంది ఆశ కలిగి ఉన్నవారు ఉన్నారు. ఎందుకనంటే ఆ కుమారుని ద్వారానే నిత్యజీవము, ఆయన ద్వారానే పరలోకం. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఈ రోజున క్రైస్తవులు వినేవారిగా ఉన్నారు కానీ చెప్పేవారిగా లేరు. ఈ రోజున ప్రార్థన అంటే ప్రార్థన చేపించుకునే వారిగా ఉన్నారు కానీ చేసేవారిగా లేరు. ఇంక ఎలాగంటే ఒక వ్యక్తిని ఎప్పుడు కూడా ఒక వ్యక్తి నాకులాగా ఉండాలి అని అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. నీ మట్టుకు నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. నువ్వు నీలో ఏదైనా లోపం ఉందేమో నువ్వు సరి చేసుకో, అంతేగాని ఎదుట ఉన్న వారిలో తప్పు అనేది పట్టకూడదు. ఎదుట ఉన్న వారిలో తప్పు చూడాలని అనుకోకూడదు. అలా నువ్వు ఎదుటి వారిలో తప్పులు పట్టాలని నువ్వు వెతుకులాడినప్పుడు యిర్మీయా గ్రంథంలో, యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుందన్నమాట. తప్పులు పట్టాలని నువ్వు చూస్తే వారేమో గాని నువ్వు ముందు పతనమైపోతావు. ఎందుకనంటే ఎదుట ఉన్న వారిలో తప్పులు పట్టాలని చూసి నువ్వు నీలో ఉన్న తప్పులు నువ్వు గ్రహించలేవు. పరలోకం ఎలా చేరతావు? వాళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు అలా ఉన్నారు, నేనే ప్రార్థన చేస్తా, నేనే వాక్యం చెబుతా, నేనే భక్తిపరుణ్ణి, నేనే భక్తురాలుని అని నువ్వు అనుకోని మోసపోతున్నావు.
మరి ఎదుట ఉన్న వారిలో నువ్వు తప్పులు ఎతుకులాడుతున్నావంటే నీ భక్తి సరైనదా? ఒకసారి ఆలోచించాలి. ఎదుటిని వారిని ఎప్పుడు కూడా విమర్శించే విధంగా ఉండకూడదు. ఒక వ్యక్తికి క్రీస్తుని గురించి చెప్పాలి, ఒక వ్యక్తి మంచిగా ఉండాలని వారి కోసం ప్రార్థన చేయాలి. అంతేనే కానీ ఒక వ్యక్తిని ఎప్పుడు కూడా విమర్శ అనేది చేయకూడదు, విమర్శించకూడదు ఒక వ్యక్తిని. ఆ వ్యక్తిలో తప్పులు పట్టుకోవాలని నువ్వు చూడకూడదు. నీ మట్టుకు నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ మట్టుకు నువ్వు సరిగా ఉండు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఈ రోజున ఎప్పుడు కూడా భూమి మీద మనిషి ఎలా ఉండాలంటే ఫలించి అభివృద్ధి చెందాలి. యోహాను గారు రాసిన ఆ పత్రికల్లోనే ఆయన రాసిన విషయాల్లో చెబుతారు. యోహాను గారు రాసిన ఆ 2, 3 ఆ పత్రికల్లో చూస్తే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో ఏమవ్వాలంట? సౌఖ్యముగా వర్ధిల్లాలి. అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్లాలి. కానీ ఈ రోజున ఎన్ని సంవత్సరాలైనా కానీ మనం వినేవారిగా ఉన్నాం కానీ, పాడేవారిగా ఉన్నాం కానీ, వినేవారిగా ఉన్నారు కానీ చెప్పేవారిగా లేరు. నువ్వు ప్రార్థన చేయాలి, వాక్యం చెప్పాలి, నువ్వు ఫలించాలి, నువ్వు క్రీస్తుకి సాక్షిగా నువ్వు జీవించాలి. ఆ విధంగా నువ్వు ఈ లోకంలో జీవించాలి. ఎంతోమంది ప్రవక్తలు, ఎంతోమంది యెషయా గారు కానీ, ఎంతెంతమందో ప్రవక్తలు, అబ్రహాము గారు కానీ, ఎంతోమంది చాలామంది క్రీస్తుని గురించి, క్రీస్తు సిలువను గురించి ప్రకటించిన వారు ఉన్నారు. కొత్త నిబంధనలు అయితే ఇంకెంతమంది అండి? కొత్త నిబంధనలు ఎంతమంది? అపోస్తులు, పౌలు గారు, మరి ఇంకెంతోమంది సిలువను గురించి చెప్పిన వారు ఉన్నారు. ఈ రోజున సిలువను గురించి, క్రీస్తుని గురించి చెప్పేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ప్రతి ఒక్కరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. మనం ఎన్నో ప్రసంగాలు వింటున్నాం, మరి ప్రతిదినం మనం ఎంత ఫలిస్తున్నాం, ఏం నేర్చుకున్నాం, క్రీస్తుకి మనం ఎంత సమయం ఇస్తున్నాం? 24 గంటలు దేవుడు సమయాన్ని ఇస్తున్నాం. 24 గంటల్లో 10 గంటలు నిద్రపోతాం, సుమారు 10 గంటలు. ఒక 12 గంటలు ఏం చేస్తారు? పనులు చేస్తారు. ఇంకొన్న ఎన్ని గంటలు? 2 గంటలు. ఈ 2 గంటల్లోని దేవునికి నువ్వు ఎంత సమయం ఇస్తావు? పనో జాబో ఏదైనా 12 గంటలు, నిద్ర 12 గంటలు, మిగతా సమయం 2 గంటల్లో దేవునికి నువ్వు ఎంత సమయం ఇస్తున్నావు? నీ గదిలోకి వెళ్ళి వాక్యం తీసి చదువుకొని ప్రార్థన చేసుకో. దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీ ప్రతి అవసరం కూడా తీరుస్తాడు. దేవునితో నువ్వు సమయం గడపకపోతే, దేవునితో మాట్లాడుకోకపోతే దెయ్యంగాడు నీ వెంట పడతాడు.
ఆడొచ్చాడంటే అన్ని సమస్యలు, అన్ని గొడవలు, నీకు ఆనందం సంతోషం లేకుండా చేస్తాడు. క్రీస్తులో ఉంటే ఆనందం సంతోషం ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. ఎవరో కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.